అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కుజుడు త్వరలో ఆశ్లేష నక్షత్రంలోకి అడుగు పెట్టనున్నాడు. దీనివల్ల నాలుగు రాశులకు అదృష్టం పట్టనుంది. కుజుడి నక్షత్రం మార్పు ఎప్పుడు ఏ రాశులకు మేలు జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుజుడు అనగా అంగారకుడు మే పన్నెండవ తేదీన నక్షత్రం మారనున్నాడు. ఆశ్లేష నక్షత్రంలోకి అడుగు పెట్టనున్నాడు. మే పన్నెండు నుంచి జూన్ ఏడవ తేదీ వరకు ఆశ్లేష నక్షత్రంలో కుజుడు సంచరిస్తాడు. ఈ కాలంలో నాలుగు రాశుల వారికి అదృష్ట ప్రయోజనాలు ఎక్కువగా కలుగుతాయి. ఇందులో మొదటి రాశి తులారాశి. ఆశ్లేష నక్షత్రంలో కుజుడు సంచరించే కాలం తులారాశి వారికి శుభప్రదం. ఈ కాలంలో వీరు ఆర్థికంగా బలోపేతం అవుతారు. వ్యాపారులకు లాభాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు కాలం కలిసి వస్తుంది. అన్నింటా అదృష్టం కలుగుతుంది. కుటుంబంలో ఏవైనా గొడవలు ఉంటే ఇట్టే పరిష్కారం కూడా అవుతాయి. రెండవ రాశి మకర రాశి.
రెండవ.
ఈ కాలంలో మకర రాశి వారికి కూడా మేలు జరుగుతుంది. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మనశ్శాంతి కూడా కలుగుతుంది. వ్యాపారులు, ఉద్యోగులకు ఆదాయం కూడా పెరుగుతుంది. కుటుంబంతో చాలా సంతోషంగా గడుపుతారు. తోబుట్టువుల నుంచి మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఆర్థిక సమస్యలు ఉంటే అవి కూడా కొన్ని తీరిపోవచ్చు. మూడవ రాశి మిథున రాశి, తర్వాత వృషభ రాశి. ఆశ్లేషలో కుజుడి సంచారం వల్ల వృషభ రాశి వారికి కొన్ని లాభాలు కలుగుతాయి. సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. అలాగే వీరు మానసిక ఆనందం కూడా ఉంటుంది. వ్యాపారులకు కొత్త ఆదాయ మార్గాలు అలాగే ఒప్పందాలు కూడా దక్కే ఛాన్స్ ఉంటుంది. ప్రేమలో ఉన్న వారికి పరిస్థితులకు సానుకూలంగా ఉంటాయి. పెళ్లి కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి త్వరలోనే అదృష్టయోగం లభిస్తుంది. చివరిగా నాలుగవ రాశి మిథున రాశి. ఆశ్లేష నక్షత్రంలో కుజుడి సంచరించడం మిథున రాశి వారికి ప్రయోజనకరం. ఈ కాలంలో వీరు కొత్త పనులు మొదలు పెట్టేందుకు సానుకూలంగా ఉంటుంది. వీరికి అదృష్టయోగం కూడా బాగా కలిసి వస్తుంది. చేసే పనుల్లో ఎక్కువ శాతం సక్సెస్ అవుతారు. కుటుంబంలో ఏమన్నా విభేదాలు ఉంటే అవి కూడా తొలగిపోయేందుకు ప్రయత్నిస్తారు. జీవిత భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఈ వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.